Hi viewers, welcome to Market Maddy. ఈరోజు SENSEX EXPIRY. ఈరోజు బాగా ఫాల్. ఈరోజు almost Sensex down by almost 600 points వరకు డౌన్ క్లోజ్ అయింది. 636లో క్లోజ్ అయింది. అది ఒక స్టేజ్లో ఇంకా చాలా ఫాల్ ఉండింది ఈరోజు market. Same is the case Nifty కూడా ఆల్మోస్ట్ అది 24,500 వరకు వెళ్ళింది. ఎందుకంటే 24,709 బ్రేక్ అయితే కిందకి వెళ్తుందని మనం రోజు చెప్తూ వస్తున్నాం. అది అకార్డింగ్లీ కిందకి వెళ్ళింది. ఈరోజు 24,645కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి కూడా ఇంకా ఫర్దర్ కిందకి వెళ్ళింది. ఇది జనరల్గా మన నిఫ్టీకి సంబంధించింది. బ్యాంక్ నిఫ్టీ అంత పడలేదు, ఎందుకంటే 300 పాయింట్స్ పడింది when compare to Nifty and Sensex. ఈరోజు మార్కెట్లో first half an hour 1 hour అయితే చాలా వాలటాలిటీ ఉంది, చాలా అంటే అబ్నార్మల్ వాలటాలిటీ ఉంది, పైకి కిందకి చాలా మూమెంటం ఉంది. తర్వాత మనకి కొంచెం అంటే కొంచెం స్టెబిలైజ్ అయిన తర్వాత ఒకటే డైరెక్షన్లో తీసుకున్నది. సో ఈ వీడియో స్పెసిఫిక్ పర్పస్ ఏంటంటే ఈరోజు క్యాండిల్స్టిక్ చార్ట్స్ ప్రకారం మీరు ఎలా ట్రేడ్ చేస్తుంటారు, మన చార్ట్స్ అయితే మీరు ఎలా ట్రేడ్ చేస్తుంటారు, plus futures data, F&O data, FIs జనరల్గా మనం మాట్లాడతాం. మనం జనరల్ టాపిక్స్ మాట్లాడడం మన ఛానల్లో. మన channel purpose and use is only for F&O traders of futures traders of Nifty or మన NSE futures traders, option traders and generally only market related మాత్రమే మాట్లాడతాం. జనరల్ టాపిక్స్ అసలు మన దాంట్లో మాట్లాడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, అన్లెస్ అంటే ఏదైనా RBI POLICY అంటూ ఉంటే తప్ప. అదర్వైజ్ జనరల్గా మనం యూఎస్ మార్కెట్స్లో కూడా యూఎస్ మార్కెట్స్ ఇండస్ట్రీసే మాట్లాడతాం, కానీ జనరల్ పొలిటికల్ ఆస్పెక్ట్స్, ట్రంప్ గురించి ఇటువంటి వాళ్ళ గురించి మనం చాలా తక్కువ మాట్లాడతాం, అసలు నార్మల్లీ మాట్లాడడం మోస్ట్లీ. ఈరోజు జరిగింది ఏంటనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. మీరు ఇక్కడ చూస్తున్నది నిఫ్టీ చార్ట్ చూస్తున్నారు. మీరు ఇక్కడ నిఫ్టీ చార్ట్లో మీరు చూస్తే ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్. దీంట్లో మీరు చూస్తున్నది ఈ చార్ట్లో ఫస్ట్ మార్నింగే మీకు పెద్ద రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది, బార్ క్యాండిల్ ఫామ్ అయింది పెద్దది. దాని తర్వాత మూడు క్యాండిల్స్ వచ్చాయి. తర్వాత అక్కడి నుంచి రివర్స్ గ్రీన్ క్యాండిల్ వచ్చింది, అక్కడి నుంచి సడన్లీ పైకి పెరిగిపోయింది. సో మీరు ట్రేడర్స్ అయితే, మీరు అసలు ఆప్షన్ ట్రేడర్స్ అయితే మీరు దీన్ని బేస్ చేసుకొని ఎలా ట్రేడ్ చేస్తుంటారు ఈరోజు నెంబర్ 1 పాయింట్ మనం నోట్ చేసుకుందాం. అంటే మీకు ఫాల్ మొదలైనప్పుడు మీరు 5 నిమిషాల క్యాండిల్ ఫాల్ రియలైజ్ అయ్యేటప్పటికే అది చాలా పెద్ద బార్తో కిందకు వచ్చింది. అక్కడి నుంచి మీకు ఎంతవరకు పడుతుంది అనేది మీకు ఐడియా ఎలా ఉంటుంది, ఈ ఫాల్ ఎక్కడి వరకు కంటిన్యూ అవుతుంది అనేది మీకు ఎలా గెస్ చేశారు ఈరోజు అనేది జస్ట్ ఒకసారి థింక్ చేసుకోండి. తర్వాత సడన్లీ పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయిన తర్వాత అబ్నార్మల్గా పైన లెవెల్లో ఉన్నప్పుడు అంటే అప్పటికి మీ స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోయి ఉంటాయి. పైనకి వెళ్ళిన తర్వాత మీరు ఆ పై లెవెల్ నుంచి సడన్గా సరే బైలో ఉంది కదా అని మీ స్టాప్ లాస్ ట్రిగర్ అయిందని మీరు బై చేస్తుంటే అది రివర్స్ సడన్లీ మళ్ళీ అక్కడి నుంచి కిందకు వచ్చేసింది, రివర్స్ వచ్చింది. ఇది మీకు ఎలా తెలుస్తుంది? అసలు ఏ లెవెల్ దగ్గర నుంచి మీకు ఇలా రివర్స్ అవుతుంది, ఈ చార్ట్స్లో అసలు ఎక్కడ ఓపెన్ అయింది అనేది మీకు ఐడియా ఉంటుందా లేదా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the people 99% మంది ఓన్లీ ఈ చార్ట్స్ మాత్రమే వాడతారు, రెండు లెవెల్ చార్ట్స్ వాడతారు.
నేను దీంట్లో పెట్టినది మీకు ఇండికేటర్స్ ఏం పెట్టానంటే మీకు క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ పెట్టున్నాను, మీరు దీంట్లో చూసుకోవచ్చు. మీకు జెరోడాలో అవైలబుల్ ఉంది, అది చూసుకోవచ్చు. తర్వాత 5 day moving average ఇది పెట్టాను, మీకు 5 day moving average line పెట్టాను. తర్వాత మీకు పివోటల్ పాయింట్స్ కూడా నేను ఇచ్చున్నాను చూడండి, పివోటల్ పాయింట్స్ కూడా ఇచ్చాను. అంటే 3 పెట్టున్నాను నేను దీంట్లో. ఇంతకన్నా నాకు తెలిసి ఎవరు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరు ఇంతకన్నా బెటరు, ఎందుకంటే సిపి సెంట్రల్ పివోట్ రేంజ్ పెడితే మరి చాలా తక్కువ ఉంటుంది ఇంత ఫాల్ దీంట్లో ఉన్నప్పుడు. అందుకని ఇది పివోటల్ పాయింట్స్ పెట్టి నేను మీకు చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు ఒకసారి దీన్ని చూడండి. యాక్చువల్లీ మీకు ఆ ఫస్ట్ 1 అవర్లోనే చాలామంది లాస్ అయిపోయి చాలా ఇబ్బంది పడి ఉంటారు. తర్వాత చేస్తామన్నా సరే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. తర్వాత 11 to almost 2 వరకు అయితే 1 వరకు అయితే ఆల్మోస్ట్ 11 to 1, 1:30 వరకు అయితే అసలు స్టేబుల్గా ఉన్నట్టు అనిపించింది మార్కెట్. తర్వాత పోయిన స్టేబుల్గా ఉండే ముందు ఏంటంటే మోస్ట్లీ ఒక 3-4 గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి. ఎవరైనా ఆ టైంలో ఏం చేస్తారు, గ్రీన్ క్యాండిల్స్ వస్తున్నాయి కదా బై చేస్తారు. బై చేయగానే within no time, not even 5 minutes candle form అయిపోయే లోపల అది నేరుగా 2-3 రెడ్ క్యాండిల్స్ ఫామ్ అయిపోయి చాలా ఫాల్ వచ్చేసింది. చాలా రెండు క్యాండిల్స్లోనే దగ్గర దగ్గర ఒక 70-80 పాయింట్ల కింద పడిపోయింది నిఫ్టీ. ఇమాజిన్ చేసుకోండి, అంత పడితే ఇంకా తీసుకున్న పొజిషన్ ఏంటనేది ఇమాజిన్ చేసుకోండి. కానీ ఈరోజు ఏంటంటే నేను ఆల్మోస్ట్ 12 o'clock అప్పుడు మన ట్రెండ్ లెవెల్ చార్ట్ ఒక వీడియో పెట్టున్నాను, మీరు చూసుకోండి. దాంట్లో నేను అప్పుడు మీకు చెప్పిన, నేను రికార్డ్ చేస్తున్నప్పుడు 24,621 దగ్గర ఉంది. అది కానీ బై ఎనీ ఛాన్స్ కానీ బ్రేక్ అయితే 24,621 బ్రేక్ అయితే అది 24,512కి వెళ్తుందని చెప్పి నేను క్లియర్గా చెప్పాను. నేను అప్లోడ్ చేసిన ఒక 15 నిమిషాల కల్లా అది నేరుగా 24,512కి వచ్చేసింది, చాలా ఫాస్ట్గా వచ్చేసింది. అక్కడి నుంచి కొంచెం మూవ్ అయితే ట్రై చేస్తున్నది. ఇది ఈరోజు జరిగింది ఇది. సో క్యాండిల్ స్టిక్ చార్ట్స్ మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో మీరు దీన్ని చూసుకొని మీరు అసలు ఎలా చేసుకునేవాడు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే రోజు మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేసే రీజన్ ఏంటంటే అందరూ ఫాలో అయ్యేది ఇదే ఫాలో అవుతారు, కానీ ఇంతకన్నా బెటర్గా మీకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేరు. ఎందుకంటే ఏ స్టేజ్ నుంచి ఎలా రివర్స్ అవుతుంది ఈ టైప్లో ఎవరు చెప్పలేరు. జనరల్గా మీకు పైకి అటు ఇటు తిప్పేది క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఇంతే అని చెప్పేస్తారు చాలా మటుకు. డీటెయిల్గా నేను ఎక్కడ మీరు ట్రేడ్ తీసుకుని ఉంటారు, ఎక్కడ మీకు స్టాప్ లాస్ దగ్గర ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేసాను ట్రై చేస్తున్నాను. ఇది ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు మీరు అడగచ్చు, సరే సార్ మేము ఆల్రెడీ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ already మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు, దాంట్లో మాకు ఇబ్బందిగా ఉంది, అర్థం కావట్లేదు, ఇప్పుడు మీరు తీసుకుంటే ఏంటి ఉపయోగం, మీ చార్ట్స్లో ఏంటి అడ్వాంటేజ్ అని మీరు అడిగితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మీరు ఇక్కడ మనది ఫస్ట్ నిఫ్టీ 50 తీసుకుందాం, ఎందుకంటే మనం నిఫ్టీ 50 క్యాండిల్ స్టిక్ చార్ట్స్ మీద ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి దాన్ని ఒకసారి మనం చెక్ చేసుకుందాం. దాంట్లో మీరు చూస్తే ఫస్ట్ ఓపెన్ అయింది ఎక్కడ అనేది మీకు ఫస్ట్ తెలుస్తుంది. ఎక్కడ ఓపెన్ అయిందని చెప్పంటే 24,786 దగ్గర ఓపెన్ అయింది. మీరు చూడండి, ఓపెన్ ఎల్లో కలర్ లైన్తో మీకు హారిజాంటల్ లైన్తో ఓపెన్ ఉంటుంది. మీకు 9:15 ఓపెన్ అవ్వగానే మీకు up side 4 levels, down side 4 levels, 3-4 levels minimum ఉంటాయి.
అంటే మీకు ఓపెన్ కానీ క్రాస్ అయిందంటే పై లెవెల్కి వెళ్తుంది అని అర్థం. సో ఓపెన్ ఈరోజు క్రాస్ అయింది, మార్నింగ్ ఓపెన్ అవ్వగానే ఓపెన్ క్రాస్ అయింది. నేరుగా ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయిందంటే ఫస్ట్ లెవెల్ is 24,833 అక్కడికి వెళ్ళింది. వెళ్ళి అది కూడా దాటేదాన్ని ట్రై చేసింది. 24,845 వరకు హై టచ్ అయింది. అక్కడి నుంచి రివర్స్ వచ్చి 24,833 బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయితే ఏమవ్వాలి, అది బ్రేక్ అయితే ఓపెన్ దగ్గర రావాలి. ఇది రూల్. మన దాంట్లో పనిచేసే సిస్టమ్ ఎలా ఉంటుందంటే ట్రెండ్ లెవెల్ కానీ బ్రేక్ అయిందంటే అది కింద లెవెల్కి వస్తుంది అంటారు. బ్రేక్ అంటే హై దానికన్నా లెవెల్ కన్నా పైన ఉండి కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ కానీ లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ కానీ మీకు కానీ లెవెల్ కన్నా కిందగా ఉంటే బ్రేక్ అవుతున్నది అని అర్థం. క్రాస్ అవుతున్నది అని చెప్పంటే లో దానికన్నా కింద ఉండి అది కానీ లెవెల్ కానీ పైన కానీ వెళ్తూ ఉంటే అది క్రాస్ అవుతున్నది అని అర్థం. లెవెల్ పైన కానీ కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ ఉంటే క్రాస్ అవుతున్నది అని అర్థం. సో నేను మోస్ట్లీ ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే ఈ బ్రేక్ అండ్ క్రాస్ అని వాడుతుంటాను, అది మీరు అర్థం చేసుకోండి. సో అది 833 24,833 బ్రేక్ అయింది. బ్రేక్ అవ్వగానే ఏమైంది, ఎంత ఫాస్ట్గా ఓపెన్ దగ్గరికి వచ్చిందంటే 24,786 దగ్గరికి వచ్చింది. అంటే 833 నుంచి దగ్గర దగ్గర 50 పాయింట్లు విత్ ఇన్ 1 మినిట్లో పడిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత అంటే సెల్ కంటిన్యూ అయింది మన దాంట్లో. అది ఎక్కడికి వచ్చింది, 24,739కి వచ్చింది. 24,739 కూడా అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఏమైంది, 24,680 అక్కడ వరకు వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది. అంటే ఫస్ట్లో ఓపెన్ దగ్గరికి వచ్చింది, ఓపెన్ నుంచి లో 1కి వచ్చింది, లో 1 నుంచి లో 2 దగ్గరకు వచ్చింది. అది కూడా బ్రేక్ అయ్యి 24,621 దగ్గరకు వచ్చింది. అంటే అంత ఫాస్ట్గా మీకు దగ్గర దగ్గర ఒక 15-20 నిమిషాల్లోనే పడిపోయింది, అక్కడ వరకు వచ్చింది. సో అక్కడ అది యాక్చువల్లీ ఏంటంటే థర్డ్ లెవెల్ is bounce అయ్యే లెవెల్. అక్కడ రాగానే అక్కడి నుంచి బౌన్స్ అవడం మొదలుపెట్టింది. బౌన్స్ అయింది, ఎక్కడి వరకు బౌన్స్ అయింది, ఫస్ట్ 24,680 వరకు బౌన్స్ అయింది. మళ్ళీ అగైన్ బ్యాక్ టు 24,621కి వచ్చింది. అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా 24,739 అంటే లో 1 వరకు బౌన్స్ బ్యాక్ అయింది. క్రాస్ అయింది కాబట్టి అంటే 24,621 క్రాస్ అయింది కాబట్టి 24,680కి వచ్చింది. అది కూడా క్రాస్ అయింది కాబట్టి 24,739 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ టైం తీసుకుంది. అంటే ఈ వోలటాలిటీ అంతా 1 అవర్లో జరిగిపోయింది. ఆ 1 అవర్ అర్థం చేసుకుందానికి మీకు ఎలా పాసిబిలిటీ ఉందని చూస్తారు. ఈ 1 అవర్ వోలటాలిటీ కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ క్యాష్ చేసుకుంటారని నేను అనుకుంటాను. ఎందుకంటే లెవెల్స్ క్లియర్గా సిగ్నల్తో పాటు వస్తున్నాయి. ఆ లెవెల్ దాటితే ఏ లెవెల్కి వెళ్తుందని మీకు తెలుసు కాబట్టి అందుకని మీరు తప్పకుండా బెనిఫిట్ అంటారు నేను అనుకుంటాను మన సబ్స్క్రైబర్స్ అయితే. అది ఎప్పుడైతే 24,739 బ్రేక్ అయిందో అది మళ్ళీ 24,680కి వచ్చింది. అది కూడా కిందకి వచ్చి 24,621 దగ్గరికి వచ్చింది. కరెక్ట్గా ఈ టైంలో దగ్గర దగ్గర ఆ టైం ఉన్నప్పుడు 11:30 12 అప్పుడు నేను 11 వరకు నేను రికార్డ్ చేస్తాను. ఒక 5 నిమిషాలది ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి రికార్డ్ చేసి నేను మెల్లగా తీరిక పెట్టేటప్పటికి అది 12 అయింది. అంతవరకు అసలు MARKET కదలలేదు. కరెక్ట్గా నేను పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ వీడియోలో 24,621 కానీ బ్రేక్ కానీ అయితే 24,515కి వెళ్తుంది అని చెప్పారు, 512కి వెళ్తుందని.
నేను పెట్టిన 15 నిమిషాల కల్లా మీరు చూడండి స్ట్రైట్ లైన్ లాగా అక్కడ నుంచి 24,621 నుంచి నేరుగా గీత చూడండి, మీకు కనిపిస్తున్నది కదా ఇది ఎల్లో కలర్ గీత. అది నేను పెట్టిన 10 నిమిషాలు అంతే, అక్కడి నుంచి నేరుగా డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోయి 24,512 టచ్ అయింది. ఈ రోజు డే లో టచ్ అయింది 24,502. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది, బౌన్స్ బ్యాక్ అయ్యి క్లోజ్ అయింది 24,542. ఇది యాక్చువల్లీ ఈరోజు జరిగింది. సో ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుంది మీకు, సార్ ఇది బాగానే ఉంది, నెక్స్ట్ మేమేం చేయాలి అనేది క్వశ్చన్ వస్తుంది. అంటే నెక్స్ట్ మేమేం చేయాలి అని చెప్పంటే వాట్ నా దీన్ని రేపు ఎలా ఉంటుంది అనేది మాకు ఎలా తెలుస్తుంది, మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారని మీరు అడగచ్చు. అంటే నార్మల్లీ ఈరోజు అయిపోయింది కదా ట్రేడింగ్, సో రేపు ఎలా ఉంటుంది మనకు మెయిన్ ఇష్యూ. దానికి మనం టీసీఆర్ చార్ట్ అని ఒకటి ఇచ్చున్నాం మనం. ఎందుకంటే టీసీఆర్ చార్ట్ అంటే ఏంటంటే ఇంటర్డే మీరు చూస్తున్నది ఈరోజు చూసింది. టీసీఆర్ చార్ట్ అంటే నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఫ్యూ డేస్ అంటే నెక్స్ట్ 5-6 రోజులు ఎలా ఉండబోతుంది అనేది. అంటే ఓవర్ స్పాన్ ఆఫ్ 15-20 డేస్ మనం తీసుకొని దాంట్లో ట్రెండ్ ఎక్కడి నుంచి మారుతున్నది, ఏ లెవెల్స్కి వస్తున్నది, ఏ లెవెల్కి పోతున్నది అని ఎక్స్ప్లెయిన్ చేసేది ఈ టీసీఆర్ చార్ట్. టీసీఆర్ అంటే ట్రెండ్ చేంజ్ రేట్. ఇప్పుడు టీసీఆర్ ఆఫ్ నిఫ్టీ ఏంటి 24,920, అది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 24,782కి రావాలి. ఇప్పుడు మీరు చూస్తున్న టీసీఆర్ చార్ట్ చూస్తున్నారు, 24,782కి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత 24,645కి రావాలి, అది కూడా వచ్చింది. అది మీరు నేను రోజు మీకు వీడియోలో చెప్తూ వస్తున్నది అదే చెప్తూ వస్తున్నా, ఎందుకంటే వీడియోలో మాటల్లో చెప్తే మీకు అర్థం కాదని చార్ట్ ముందు నేనే వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను. 24645 అక్కడికి వచ్చింది. ఈరోజు మార్నింగ్ కూడా వీడియోలో చెప్పాను, 709 కానీ బ్రేక్ అయితే మీకు 24,645కి వస్తుందని, అది వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత కింద లెవెల్ ఇప్పుడు ఏమైంది మనకి 24,455. ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్లో టచ్ అయింది 24,502, క్లోజ్ అయింది మీకు 24,542 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మెయిన్ రేపు ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు క్వశ్చన్ వస్తుంది కదా. ఇప్పుడు మీరు కూడా అసెస్ చేసుకోవచ్చు. టీసీఆర్ చార్ట్ దగ్గరికి వెళ్ళేది అది ఏ రెండు లెవెల్స్ మధ్య ఉంది చెక్ చేసుకోండి. 24,645, 24,455 ఈ రెండు మధ్యలో ఉంది. 24,542 ఉంది. 24,542 కానీ రేపు ఓపెన్ అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ క్రాస్ అయితే 24,645 వెళ్తుంది. ఒకవేళ ఓపెన్ కానీ బ్రేక్ అయితే 24,455 వస్తుంది. ఇంత సింపుల్. This is all. మీరు రెసిస్టెన్స్ సపోర్ట్స్ అనేది ఇవి కనుక్కున్న దానికి చాలా ఇండికేటర్స్, 100 ఇండికేటర్స్, 100 ప్యాటర్న్స్ వాడతారు ఆ క్యాండిల్స్టిక్ చార్ట్. ఇంకా ఎందుకంటే ఆల్టర్నేటివ్ లేదు వాళ్ళకి, ఇంకా వేరే వేరే మెథడ్ లేదు దాన్ని లొకేట్ చేసేదానికి. కానీ ఇక్కడ మేము we are made it very simple through different coding. మీరు చూడండి 24,455 డౌన్ సైడ్ లెవెల్ ఉంది, 24,645 అప్ సైడ్ లెవెల్ ఉంది. ఈ రెండింటి మధ్యలో క్లోజ్ అయింది కాబట్టి రేపు మీకు ట్రేడింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. అప్ సైడ్ వెళ్తే 645, డౌన్ సైడ్ వెళ్తే 455. ఈ రెండు బేస్ చేసుకున్నది మీరు రేపు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే మీరు ఈజీగా ఎలా చేసుకోవాలనేది మీరు చేసుకుంటూ ఉండొచ్చు.
అలానే మీరు సెన్సెక్స్ చార్ట్ చూడండి. ఇప్పుడు సెన్సెక్స్ ట్రెండ్ లెవెల్ చార్ట్ ఇది. సెన్సెక్స్లో కూడా సేమ్ ఈరోజు ఎక్స్పైరీ అలానే జరిగింది. లాస్ట్లో అసలు మొమెంటం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఎక్స్పైరీలో ఏంటంటే లాస్ట్ 1 or 2 hours momentum ఉండటం లేదు, అది మీరు చూస్తున్నారు ఆల్రెడీ. తర్వాత బ్యాంక్ నిఫ్టీది కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. బ్యాంక్ నిఫ్టీలో కొంచెం స్టేబుల్గానే ఉంది. మనకి నిఫ్టీలో వచ్చిన సెన్సెక్స్లో వచ్చిన ఫస్ట్ 1 అవర్ సిగ్నల్స్ మీకు చూడండి. బ్యాంక్ నిఫ్టీలో పెద్ద రాలేదు, క్లియర్గానే ఉంది. US markets already up ట్రెండ్లో ఉన్నాయి, నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. ఆ ట్రంప్ టారిఫ్ అవన్నీ తీసి పక్కన పెట్టండి. ఇండెక్స్లు 3, డౌ జోన్స్, నాస్డాక్, S&P 500 అవి అప్ ట్రెండ్లో ఉన్నాయి. అప్ ట్రెండ్లో 42,872 వరకు వెళ్ళాలి, వెళ్తాయి. అంతవరకు అసలు పడే ఛాన్సే ఉండదు. 19,700 నాస్డాక్ వెళ్ళాలి, అది అంతవరకు పడే ఛాన్సే ఉండదు. 5940 S&P 500 వెళ్ళాలి. ఇప్పుడు అది ఆల్రెడీ దానిపైన ట్రేడ్ అవుతున్నది కాబట్టి ఇంకా నియర్ బై పడుతుందా లేదా అన్నది కూడా మనకు డౌట్ వస్తుంటుంది. రేపు కూడా బై ఎనీ ఛాన్స్ ఈ రోజు కానీ రేపు కానీ 5940 బ్రేక్ అయితే కొంచెం మినిమం పడచ్చేమో కానీ బట్ అప్ ట్రెండ్ అయితే ఇప్పుడు ఇంటాక్ట్లో ఉంది ఫర్ US markets. ఇది వాచ్ చేసుకోండి. US markets up trend ఉన్నంత వరకు వరల్డ్ markets అన్నీ మోస్ట్లీ స్టేబుల్గానే ఉంటాయి. తర్వాత మనకు 6వ తారీఖు రేపటి నుంచి మీకు మనకి మీటింగ్ ఉంది కదా, ఈ RBI POLICY వాళ్ళ మీటింగ్ ఉంది. తర్వాత 6వ తారీఖు RBI POLICY ఉంది కాబట్టి పాలసీ ఎడిషన్ తీసుకున్నా అది లాస్ట్ టైం రేట్ కట్ చేశారు, అయినా MARKET భయంకరంగా పడిపోయింది. సో రేపు ఎలా ఉంటుందనేది మనం ఈ ట్రెండ్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకుందాం. ఏది ప్రీ కన్క్లూషన్స్ కిందకి అబ్నార్మల్గా పెరిగిపోతుందని ఊహించుకోకండి, అబ్నార్మల్గా పడిపోతుందని ఊహించుకోకండి. కొంచెం స్టేబుల్ కండిషన్లోనే ఉన్నాయి మన markets. 100-200 పాయింట్లు 22,115 దగ్గర నుంచి ఆల్మోస్ట్ నియర్లీ 3,000 పాయింట్స్ వరకు పెరిగింది. అంటే నియర్లీ 2,800 పాయింట్స్ వరకు పెరిగిన markets 100 పాయింట్లు 150 పాయింట్లు పడితే మనం ప్యానిక్ అయితే మనం ఏం చేయలేము. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈరోజు పడ్డదానికి రీజన్ చాలా మటుకు ఎవరైనా సరే ఇమాజిన్ చేసుకొని ఉంటారు. ఎందుకంటే ఈరోజు డిఐఎస్ ఈరోజు 5,907 5907 crores బయింగ్లో ఉన్నారు. నెట్ ఎక్స్చేంజ్లో 3,053 కోట్లు బయింగ్ జరిగింది. కానీ MARKET భారీగా పడింది. ఏది ఎక్స్చేంజ్లో బయింగ్ జరిగింది, MARKET భారీగా పడింది. ఎందుకంటే మనకు ఏ స్టాక్స్ కొన్నారు ఈ ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ అది తెలియదు. ఎందుకంటే వాళ్ళు బయింగ్ చేస్తుంటారు, సెల్లింగ్ చేస్తుంటారు, రెండు చేస్తుంటారు. సో ఈ నెట్ వాల్యూ తీసుకున్నదని అందరూ మీకు చెప్తుంటారు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం futures and options of FI data, FIDS అందరి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాకి వెళ్దాం. దీన్ని చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది ఈరోజు MARKET ఎందుకు అంత కుప్పకూలిపోయింది అని చెప్పని మీకు అర్థమైపోతుంది. సో ఫస్ట్ చూడండి మీరు దీంట్లో నేను మీకు కింద మీకు బ్రాకెట్లో పెట్టిన నిన్న కాంట్రాక్ట్స్ FIS 19,484 contracts నిన్న వాళ్ళు బై చేస్తున్నారు. ఈరోజు కొంచెమే పెంచారు, 25,786 కాంట్రాక్ట్స్ పెంచారు. ఈరోజు ఏమైంది, వాళ్ళు 24,000 సెల్లింగ్ సైడ్ తీసుకుంటే మీకు ఈరోజు బయింగ్ చేశారు. ఇది సెల్ సైడ్ తీసుకుంటే మీకు 24,865 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై నిన్న సెల్లింగ్లో ఉంటే ఈరోజు ఒకేసారి 1,24,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు యాడ్ చేశారు. ఏది Nifty future, bank Nifty future వీటన్నిటిలో యాడ్ చేశారు. అంటే వాళ్ళు ఎక్కువ నిఫ్టీ ఫ్యూచర్, సెన్సెక్స్ ఫ్యూచర్స్, వీటిలో డిఫరెంట్ నిఫ్టీ ఫ్యూచర్స్ ఎక్కువ యాడ్ చేసి ఉంటారు. అందుకని 1,24,000 కాంట్రాక్ట్స్ ఎప్పుడైతే యాడ్ అయినాయో ఆటోమేటిక్లీ న్యాచురల్లీ పడ్డం అయితే షూర్ కదా. ఎందుకంటే వాళ్ళు అకార్డింగ్లీ ఎఫ్ఐఎస్ వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్స్, హెవీ వెయిట్ స్టాక్స్ అమ్మేదానికే ట్రై చేస్తారు కాబట్టి అకార్డింగ్లీ పడింది. సో మైనస్ సెల్లింగ్ ఎంత ఉంది ఈరోజు యాడ్ అయింది? 1,03,000 కాంట్రాక్ట్స్ నియర్లీ యాడ్ అయింది. డిఐఎస్ నిన్న వాళ్ళు బయింగ్లో ఉన్నారు కదా, 5442 కాంట్రాక్ట్స్ బయింగ్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళకి 80,000 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. అంటే ఒక 75,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు నియర్లీ 74,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు యాడ్ చేస్తున్నారు బై సైడ్. ఒక 30,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు, 34,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు. రీటైలర్స్ అంటే సామాన్యులు మనలాంటి వాళ్ళు, వాళ్ళు 1,80,000, 81,370 కాంట్రాక్ట్స్ రీటైలర్స్ ఉంటే నిన్న వాళ్ళది 83,000 కాంట్రాక్ట్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర దగ్గర 1 లక్ష కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు. నిన్న ఉన్న సెల్కి ఒక 10,000 కాంట్రాక్ట్స్, 15, ఒక 30, 20,000 కాంట్రాక్ట్స్ పైన వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. ఈ బ్రోకర్స్ వీళ్ళు నిన్న వాళ్ళు బై సైడ్ ఉన్నారు, వాళ్ళు ఈరోజు తగ్గించేసుకున్నారు. 21,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు, అంటే నియర్లీ 26,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు తగ్గిపోయినాయి. ఇంకా సెల్ సైడ్ కూడా వాళ్ళు దగ్గర దగ్గర ఒక 16,000 కాంట్రాక్ట్లు వదిలిచ్చేసుకున్నారు. నెట్ వాళ్ళు ఈరోజు సెల్లింగ్లోనే ఉన్నారు. ఇది FII data for our conclusion. ఇక్కడ ఏం జరగబోతుంది రేపు అనేది మనం కానీ కన్సిడర్ చేసుకుంటే, ఎఫ్ఐఎస్ ఆల్రెడీ వాళ్ళు సెల్లో ఉన్నారు, డిఐఎస్ బైలో ఉన్నారు, రీటైలర్స్ బైలో ఉన్నారు, బ్రోకర్స్ యావరేజ్ అంటే అటు ఇటు కాకుండా ఉన్నారు. సో మెయిన్ రేపు మార్నింగ్ ఏమవుతుంది, అట్ the most ఒకవేళ అప్ ఓపెన్ అయినా ఒక జర్క్ లాగా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడైతే RBI policy start అవుతున్నది కాబట్టి అది రేపు కవర్ అవుతుందా లేదంటే ఎల్లుండి 3 డేస్ ఉంటుంది కాబట్టి ఎల్లుండి కవర్ అవుతుందా అనేది మెయిన్ క్వశ్చన్ వస్తుంది. దాన్ని బట్టి one day before RBI policy maximum short covering జరుగుతుంటుంది. అది రేపు జరుగుతుందా, లేపెట్టిన ఫ్లాట్గా కదలకుండా ఉంటుందా, లేదంటే కొంచెం కదలకుండా మొమెంటం లేకుండా ఉంటుందా, లేదంటే డౌన్లో ఉంటుందా అనేది మనగా చూసుకుంటే, రేపు కానీ ఫ్లాట్గా ఉంటే, రేపు కానీ కవర్ కాకుండా ఉంటే గ్యారంటీగా ఎల్లుండి అయితే షూర్గా కవర్ అవుతుంది. కవర్ అయితే పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదా మన ట్రెండ్ లెవెల్ ప్రకారం ఒకవేళ వర్స్ట్ కమ్ వర్స్ట్ 24,445, 455 ఆ లెవెల్కి వెళ్ళాలి కాబట్టి అది కానీ వెళ్ళి అక్కడి నుంచి కానీ బౌన్స్ బ్యాక్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. ఇది ఎఫ్ఐఐ డేటా. దీనివల్ల మ్యాక్సిమం ఈరోజు F&O market, Nifty, bank Nifty, fin Nifty ఇవన్నీ బాగా పడింది because of this FI. కొత్తగా ఒక సిరీస్ స్టార్ట్ అయింది, ఇప్పుడు కాంట్రాక్ట్స్ యాడ్ అవుతున్నాయి, బల్క్ యాడ్ అవుతున్నాయి కాబట్టి వాటిని బేస్ చేసుకొని మనం ఈ కన్క్లూషన్స్ స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ అంటే నేను మీకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇది ఉంటుంది, రోజు ఓపెన్ చేసి పెట్టుకోమని చెప్తుంటాను. ఇది మీరు ఒకసారి ఈ రోజు వాచ్ చేసి పెట్టుకోండి. మేము మాడిఫై చేస్తున్నాము. మామూలుగా మీకు ఏంటంటే నిఫ్టీ కింద Nifty weighted stocks, bank Nifty కింద బ్యాంక్ నిఫ్టీ వెయిటెడ్ స్టాక్స్ ఇస్తున్నాం. రేపటి నుంచి మీకు మోస్ట్ ప్రాబబ్లీ రేపు ఎల్లుండి, రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ ఈ విధంగా ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. ఇప్పుడు అంటే all buys on one side, all sells on one side. ఇక్కడ చూడండి మీరు బైలో నిఫ్టీ లాస్ట్లో బై వచ్చింది, బ్యాంక్ నిఫ్టీ లాస్ట్లో బై వచ్చింది, భారతీ ఎయిర్టెల్ ముందు నుంచి రెసిస్టెన్స్ చూపిస్తున్నది, ఇన్ఫీ ఇది బై వచ్చింది లాస్ట్లో. కానీ రైట్ సైడ్ తీసుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సెల్ ఉంది, ఎస్బీఐ సెల్ ఉంది, రిలయన్స్ సెల్ ఉంది, అంటే ఇవన్నీ టీసీఆర్ కింద ఉన్నాయి. ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ కింద ఉంది, కింద టీసీఆర్ ఇచ్చిన చూడండి. అయితే రిలయన్స్ టీసీఆర్ కింద ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఇది టీసీఆర్ కింద ఉంది, రిలయన్స్ టీసీఆర్ కింద ఉంది కదా. ఈ మూడు టీసీఆర్ కింద ఉన్నాయి అని చెప్పంటే ఆల్రెడీ డౌన్లో చాలా ఉందని అర్థం. అది బౌన్స్ ఎక్కడి నుంచి అవుతాయి అన్నదంటే సెకండ్ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. రేపు ఐసిఐసిఐ బ్యాంక్ 1431 దగ్గర కానీ టచ్ అయిందంటే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ చూడండి. ఇప్పుడు ఇటువంటి డివిజన్లో కానీ నేను కానీ మీకు మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చాను అనుకోండి, మన సబ్స్క్రైబర్స్ ఈ చార్ట్ చూడగానే అర్థమైపోద్ది బైస్ అన్ని ఉన్నాయి, సెల్స్ ఉన్నాయని చెప్పని వాళ్ళు ఇండిపెండెంట్ అవుతారన్న ఉద్దేశంతో దీన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. మోస్ట్ ప్రాబ్లీ ఎల్లుండి మార్నింగ్ కల్లా మీరు you can see this and you can start using it. ఇక్కడ ఇచ్చేవన్నీ నేను హెవీ వెయిట్ స్టాక్స్ కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మీరు స్టాక్ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసుకోవచ్చు, స్టాక్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంటర్డే స్టాక్స్ కూడా మీరు ఈజీగా ట్రేడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మటుకు మీకు హైయెస్ట్ యాక్యురసీలో వస్తుంటుంది. ఎందుకంటే ఇవన్నీ టీసీఆర్ లెవెల్స్ కాబట్టి దీంట్లో మిస్ఫర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇది మన దీనికి సంబంధించింది. ఇంకా లాస్ట్ మనకి ఆప్షన్స్ సంబంధించింది కూడా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనుకోండి. ఆప్షన్స్ కూడా we are just modifying to make it very simple. ఎందుకంటే మొన్నటి వరకు మా సబ్స్క్రైబర్స్కి మేము ఇచ్చిన ఆప్షన్స్ దాంట్లో అది కొంచెం ఇండెక్స్ అంతా ఒక సైడు, ఆప్షన్స్ ఒక సైడు ఆ టైప్లో ఇచ్చున్నాను. దాంట్లో మిడ్ క్యాప్ నిఫ్టీ అవన్నీ ఇచ్చున్నా అని చెప్పా కదా, అవన్నీ చాలా మటుకు అవసరం లేదు. మిడ్ క్యాప్ నిఫ్టీ అవన్నీ అవి వాడే వాళ్ళకి ఇప్పుడు నిఫ్టీ ఎవరైనా ట్రేడ్ చేస్తున్నారనుకోండి, నిఫ్టీ సెన్సెక్స్ ఒకే రూట్లో పోతాయి. So Nifty Sensex options, call options ఒక సైడు, పుట్ ఆప్షన్స్ ఒక సైడ్ ఇచ్చున్నాను. ఒకవేళ నిఫ్టీ కానీ బైలో ఉంటే మీరు కాల్ ఆప్షన్స్ కూడా బై ఉంటే హ్యాపీగా దాన్ని బై చేసుకోవచ్చు. లేదా నిఫ్టీ సెల్ ఉంటే రైట్ సైడ్కి వస్తుంది, సెల్ సైడ్కి, అది పుట్ ఆప్షన్ సైడ్కి వస్తుంది. అప్పుడు మీరు సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ రైట్ సైడ్ కానీ ఉంటే మీరు డైరెక్ట్గా ఆ పుట్ ఆప్షన్స్ కూడా కానీ బైలో ఉంటే మీరు డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా చేసుకుంటారనే ఉద్దేశంతో ఇది ఇచ్చేదని ట్రై చేస్తున్నాను. మోస్ట్లీ ఇది ఎల్లుండి మార్నింగ్ కల్లా మేము ఇస్తాం మీకు. మోస్ట్ ప్రాబ్లీ థర్స్డే మార్నింగ్ కల్లా we'll try to give this, ఇవి కూడా ఇచ్చేదానికి ట్రై చేస్తాం. ఇది ఆల్ అబౌట్ ఇది. తర్వాత మన లాస్ట్ టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో మాది, దాంట్లో మీరు ఏ క్వశ్చన్ అడిగినా సరే we are ready to help you, we are ready to explain levels of all the charts, stocks అన్నిటిది ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. ఎందుకంటే మన దగ్గర all 2000 stocks everyday update అవుతుంటాయి. I think that will be very helpful to you అనుకుంటున్నాను. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.